జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈరోజు సీట్ల ప్రకటన, ఎవరెన్ని సీట్లలో పోటీ చేస్తున్నారు అని ఇదంతా ప్రకటించిన తర్వాత జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఏంది 24 సీట్లేనా, ఇంత దారుణమా అని చెప్పి వాళ్ళ అసంతృప్తికి ఆవేదనకు గురవుతున్న సందర్భంలో ఏదో వాళ్ళని కాసింత సాటిస్ఫై చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగం ఏదైతే ఉందో ఆ ప్రసంగమే మనకు అర్థం కాక నెత్తి కొట్టుకుంటున్నాం. ఆ లెక్కలు మనకు అర్థం కాక 24 అసెంబ్లీ కాదు, 7 పార్లమెంట్ కింద 21 అసెంబ్లీలు ఉంటాయి, అక్కడ కూడా మనమే పోటీ చేస్తున్నట్లు భావించాలి. ఈ లెక్కలు మనకు అర్థం కావు. ఆ లెక్కన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అసెంబ్లీలు ఉన్నాయి? 175 ప్లస్ 25 into 7 మళ్ళీ అంతే కదా, మళ్ళీ అవి ఒక 175 అంతేనా? సో ఈ లెక్కన ఓ అమ్మ అంటే 350 ఉన్నాయా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాలు? ఆయన లెక్కలు మనకు అర్థం కావు. ఆడొక్క దగ్గరే కాదు, ఆయన లెక్కలు మనకు అర్థం కాదు, ఆయన ఒక్క దగ్గరే కాదు, ఇంకొక దగ్గర కూడా. మనం ఎన్ని సీట్లలో పోటీ చేస్తామని కాదు, స్ట్రైక్ రేట్ 98% ఉండాలట. అంటే 24 సీట్లలో పోటీ చేస్తున్నట్టే ఖచ్చితంగా డ్యామ్ షూర్ మన స్ట్రైక్ రేట్ 98 ఉండాలి అని. మరి అంతెందుకు మాస్టర్, నువ్వు ఒకటికి పోటీ చేస్తే స్ట్రైక్ రేట్ 100 ఉండేటట్లు చూసుకో, ఒకటి గెలిచి. అప్పుడు ఎన్ని సీట్లు కానీ కాదు, స్ట్రైక్ రేట్ 100 ఉండాలి. నువ్వు ఒకటే దగ్గర పోటీ చేసి ఆడ గెలిచావనుకో, జనసేన పోటీ చేసిన అన్ని నియోజకవర్గాలు గెలిచింది 100కు 100 మార్కులు వేసుకోవచ్చు కదా. ఇవేం లాజికల్ రాజకీయాలు, ఏదో చిన్నపిల్లలకు పాఠాలు చెప్పినట్లు. సరేలే, ఈయన అభిమానులు వాళ్ళు వీళ్ళు, వాళ్ళకి ఇంతకు మించి ఏమర్థమవుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే తాజాగా కాసేపటి క్రిందటే ఒక ప్రకటన రిలీజ్ చేశారబ్బా వీళ్ళు. అదే ఎవరో చాలా బాధపడుతున్నారు కదా జనసేన కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు అభిమానులు తక్కువ వచ్చే అది ఇది అని, వాళ్ళని సాటిస్ఫై చేసాక మీరు బాధపడకండి, పార్టీ కోసం పనిచేయండి, మన ప్రభుత్వం వస్తే మీకు పదవులు ఇస్తాం అది ఇది అని ఆయన ప్రసంగం ఏదైతే ఉందో అదంతా ఇందులో పొందుపరిచారు. ఇందులో ఒక పేరు నాకు అర్థం కాలేదు మాస్టరు, సీరియస్లీ అర్థం కాలేదు. మీకు ఇన్ని చెబుతా మీరు నాకు ఒక పేరు అర్థమన్నా చెప్పరా? మీ మీద బోలెడు ఆశలతో ఈ వీడియో చేస్తున్నా, సీరియస్లీ మీ మీద బోలెడు ఆశలతో. మన మిత్రులకి నేను ఇన్ని చెబుతాను కదా, నా కోసం ఒక పేరు అర్థం కాకపోతే, ఎందుకంటే మనమేమి లక్ష లక్షల పుస్తకాలు చదవం, మరి ఇది అర్థం చేసుకునే అంత లేనప్పుడు వీళ్ళు ఎవరో ఉంటారు చెప్తారు కదా. ఆయన రిలీజ్ చేసిన ప్రకటనలో 2 పేజీల ప్రకటనలో అంతా సోదే. ఒక హెడ్డింగ్ ఉంది, ఒక సబ్ హెడ్డింగ్లా, ఒక హెడ్డింగ్, ఒక పేరా హెడ్డింగ్ అనుకోండి. సిద్ధంగా ఉండండి, ఆపలేని యుద్ధం ఇస్తాం.
పేరా నుంచి అర్థం కాదు నాకు. సిద్ధంగా ఉండండి, ఆపలేని యుద్ధం ఇస్తాం. ఇదైతే మాస్టరు, నెక్స్ట్ ఎన్నికలను ఒక కురుక్షేత్ర యుద్ధంగా మీరు వీళ్ళందరూ భావిస్తూ ఉన్నప్పుడు ఎన్నికల ఫలితాలు అయిపోయిన తర్వాత ఎవరో గెలుపోవటం నిర్ణయింపబడిన తర్వాత ఇక మరి యుద్ధం అయిపోతుంది కదా, ఆపలేని యుద్ధం అంటాడేంటి అని పేరా లోపలికి పోయి చదివారు. సిద్ధం సిద్ధం అంటూ రోజు వైసీపీ నాయకుడు చావగొడుతున్నాడు. అవును, అధికారిక ట్విట్టర్ హ్యాండిల్, అధికారిక లెటర్ హెడ్ మీదనే వాడిన భాష ఇది. సిద్ధం సిద్ధం అంటూ రోజు వైసీపీ నాయకుడు చావగొడుతున్నాడు. సిద్ధంగా ఉండండి, మీకు ఆపలేని యుద్ధం ఇవ్వబోతున్నాం. యుద్ధం ఆపలేకపోవడం ఏంటి? అది దీని అర్థం ఏంటి? ఇక వీళ్ళిద్దరూ కలిసి ఫైట్ చేయబోతున్నారా? ఫైట్ ఎప్పుడు చేస్తారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఫైట్ ఎప్పుడు చేస్తారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఆపలేని యుద్ధం ఇవ్వబోతున్నాము అంటే దాని అర్థం నెక్స్ట్ ఎన్నికల్లో గెలవమని చెప్పి ఫిక్స్ అయ్యారా? ఏమో, ఎవరికైనా అలాగే అర్థమవుతుంది మాస్టరు. మరి ఇంకేమన్నా మనం కానీ కాసేపు ఏమన్నా పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు అయితే మరో రకంగా అర్థమవుతుందా? ఆపలేని యుద్ధం అంటే ఏంది మాస్టరు? అదే కదా. ఇంకా అంటే మనకు ఆ డౌట్ రాగానే నెక్స్ట్ కంటిన్యూస్గా ఆయన అదే చెబుతుండు, రాష్ట్రంలోని ప్రతి పేదవాడి తరపున బలంగా పోరాడి యుద్ధం చేస్తాం. ప్రతి పేదవాడి తరపున ఎప్పుడు పోరాడతారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఆపలేని యుద్ధం అంటే ఏంటి? Continuous fight. అసలు ఫైట్ ఎప్పుడు చేస్తారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అంటే కానీ ఆపలేని అంటే నెక్స్ట్ ఎన్నికలు కనుక జగన్ సీఎం అవుతాడు, తర్వాత మేమిద్దరం కలిసి నెక్స్ట్ జగన్ మీద ఫైట్ చేస్తాం, కంటిన్యూస్ ఫైట్ ఇదేనా? అదే అంతేనా మాస్టర్ దీని అర్థం? చెప్పండి మాస్టర్, మీకు పుణ్యం ఉంటుంది. ఖచ్చితంగా పేదవాడి బతుకులను బాగు చేసే విధంగా పోరాటం చేస్తాం. పోరాటాలు ఎప్పుడు చేస్తారు మాస్టర్? ప్రతిపక్షంలో ఉంటేనే కదా. అంటే వీళ్ళు కంటిన్యూస్గా యుద్ధం చేస్తారు, కంటిన్యూస్గా పోరాటం చేస్తారు, ప్రజల తరఫున కంటిన్యూస్గా మేము పోరాటం చేయబోతున్నాం అంటే మేము ప్రతిపక్షంలో ఉండబోతున్నాం అని చెప్పాను. దీని అర్థం డిసైడ్ అయిపోయాను రా. ఏమో మరి దాని అర్థం అదే, మరి దీనికి వేరే అర్థం ఉందా? అందుకే అడుగుతున్నా, పెద్ద మనుషులు మీరు చెప్పండి అబ్బా నాకు అని. అరే ఏంది మాస్టర్ దీని అర్థం? అంటే ఇంకా నెక్స్ట్ ఎన్నికలు గెలవమని చెప్పి ఫిక్స్ అయ్యారా? ఏమో మాస్టర్, గొప్పల భాషలు గొప్పల పదాలు మనకు అర్థం కావు.